ముందుగా జై తెలంగాణ, జై భీమ్. TDMA Telangana digital media association ఆధ్వర్యంలో ఈ డిజిటల్ మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టుల మీద తీన్మార్ మల్లన్న ప్రశ్నించినందుకు కేసులు నమోదు చేసిండు ఒక 5 డిస్టిక్లలో. అది ఎందుకు నమోదు చేసిండంటే, మేము బాధితుల పక్షాన ఉన్నాం, నీ ఆఫీస్కి వచ్చి ఏ కోణంలో ఎందుచేత ఒక బీసీ బిడ్డ సాయి ఈశ్వరాచారి మరణించిండని మేము బాధితుడి కుటుంబ పక్షాన నిలబడి ప్రశ్నించినందుకు మా మీద కేసు పెట్టిండు. ఎవడన్నా బుద్ధిగాలోడు పెడతారా ఇట్లా కేసు? నిన్ను నేను లంగాని లేదు, దొంగ లేదు, నువ్వే కత్తులతోటి పొడిచినామని కూడా అనలేదు. మేమేమన్నాం, ఆయన నీ ఆఫీస్కి ఎందుకు వచ్చిండు? ఆయన భార్య ఆఫీస్కి వస్తే 20,000 ఇచ్చి ఆ వీడియోని ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, నీ యూట్యూబ్లో కావచ్చు ఎందుకు వేసుకున్నావు? సరే, తన భార్య వచ్చి వెళ్ళినాక ఆ వీడియోని వేసినాక ఆ ఇంట్లో వాళ్ళు మా పరువు పోయిందని ఆ చుట్టుపక్కల వాళ్ళు అనడం వల్ల తన భర్తకు చెప్పి ఆ వీడియో డిలీట్ చేయించే ప్రయత్నం చేయని తన భర్తను నీ ఆఫీస్కి పంపితే వారం రోజుల పాటు తన భర్తను తిప్పించుకొని ఆఖరికి ఆయన ఏదో బీసీ మూమెంట్లో ఆయన ఉన్నట్టు చిత్రీకరించి ఆయనను మానసికంగా రెచ్చగొట్టి ఎమోషనల్గా ట్రాప్ చేసి ఆయనకై ఆయన ఆత్మహత్య చేసుకొని చనిపోవడానికి నువ్వు కారణమైనవన్నది మా అనుమానం. ఈ ప్రజాస్వామ్యంలో ఆ ప్రాణం ఎందుకు పోయిందని మేము అడగకూడదా? ఆయన ఎందుకు ప్రాణం తీసుకున్నాడని మేము అడగకూడదా? ఇది అడిగితే నువ్వు మా మీద కేసులు పెడతావా? ఈ రోజు మళ్ళీ అంటున్నాం, ఈ మీడియా సమూహంగా డిజిటల్ మీడియా అసోసియేషన్లో ఉన్న జర్నలిస్టు సభ్యులుగా ఒకటి అడుగుతున్నాం, ముగ్గురు పిల్లలకు తండ్రి లేకుండా చేసిన దుర్మార్గుడా, ఓ భార్యకు భర్త లేకుండా చేసిన దుర్మార్గుడా, దాన్ని అడిగినందుకు ఈ రోజు మా మీద కేసులు పెడుతున్నావు దుర్మార్గుడా. నువ్వు ఎక్కడి నుండి పోయినావు? ఇదే గుంపు నుండి పోయినావు కదా శాసన మండలికి. ఆ రోజు ఏమన్నావు? మీడియాని టచ్ చేస్తారా, మీడియాని టచ్ చేస్తే దుమ్ము దుమ్ము రేపుతా అన్నావు. ఈ రోజు అదే మీడియాను ముట్టుకున్నావు. నేను మళ్ళీ అంటున్నా, ఇంతమంది మీద, ఇక్కడ రాములమ్మ గారి మీద కావచ్చు, ఇక్కడ ఈ మేడం మీద కావచ్చు, క్రాంతి మీద కావచ్చు, నా మీద, అదే విధంగా మా గిరీష్ దారముని, అదే న్యూస్ లైన్ శంకర్, ఇవన్నిటి మీద కేసులు పెట్టినావు. నువ్వేం చేయదలుచుకున్నావు? ఏం చేస్తావు? మళ్ళీ చెప్తున్నా, నువ్వు 15 లక్షలు ఇచ్చి ఆ హత్యను కప్పిపుచ్చుతామనుకుంటే ఆ హత్య కనుమరుగు కాదు.
ఆయన డ్రైవర్ 42% రిజర్వేషన్ కు సంబంధించి పాపం ఆయనకు తెలియదు. నీకు ఏమంటున్నావు, నా ఫోటోకు దండం పెట్టుకొని పోయిన అంటాను. పాపం ఆయన మానసిక స్థితి బాగలేదు, ఆయన అడుగులు తడబడుతున్నాయి. మీరు మళ్ళీ ఒకసారి చూడండి, వేసిందే 8 సెకండ్ల వీడియో. ఆ 8 సెకండ్ల వీడియోలో ఆయన అడుగులు తడబడుతున్నాయి. ఆయన తాగొచ్చిండా, తాగి రాలేదా, లేదా మీరే తాగిపిచ్చిండ్లా, ఆయన మైకంలో ముంచిండ్లా, ఆయన మైకంలో మునిగిన తర్వాత మీరు ఏమెక్కిచ్చిండ్లు, ఆయనకు ఏమి చేయాలని చెప్పిండ్లు, తీరా ఆయన ఆత్మహత్యకు పాల్పడతా అంటే మీరు పోయి ఆయనకు ఏమి ఇంకా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ బయటికి రావద్దా? ఇవి అడిగితే తప్ప 100% 42% సంబంధించి అది జరగవలసిందే. దొంగ, నువ్వు కాంగ్రెస్ నుండి టికెట్ తీసుకొని గెలిచి మళ్ళీ బయటకు వచ్చినట్టు నటిస్తాను. నువ్వు Revanth Reddy కి చీకటి స్నేహితుడివి, నువ్వు రహస్య స్నేహితుడివి. అది ఎక్కడ బయటపడ్డది? 6 ఛానళ్ల మీద కేసు పెట్టావు దొంగ. మమ్మల్ని ఏం తిట్టలేను, కేసులే పెట్టావు. కానీ ఇదే బిగ్ టీవీకి సంబంధించిన విజయ్ కుమార్ రెడ్డిని ఎన్ని దుర్భాషలు ఆడినావు. విజయ్ కుమార్ రెడ్డి నీ మీద పరువు నష్టం దావయ్యాడు, నువ్వు తిరిగి విజయ్ కుమార్ రెడ్డి మీద పరువు నష్టం దావయ్యావు, కానీ మా మీద కేసులు పెడతావు. దీన్ని బట్టి అర్థమైతలేదు దొంగ, నువ్వు 100% ఈ తెలంగాణకు ద్రోహివే, పచ్చి లంగవు నువ్వు. అనేక మంది ప్రాణాలు తీయడానికే నువ్వు ఈ 42% రిజర్వేషన్ అనే ఓ భాగోతాన్ని కట్టావు. నేను మరొకసారి చెప్తున్నా, 42% రిజర్వేషన్ రావాలంటే ప్రాణాలు తీసుకోవాలా? మరి అట్లా ప్రాణాలు తీసుకోవాలంటే మొదటి ప్రాణం నువ్వే తీసుకోపోయినావు. నీకు పెట్రోల్ డబ్బా దొరకలేదా? నీకు అగ్గిపేట దొరకలేదా? నీ ఆఫీస్ వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోరా? బయట నుంచి సహాయం కోసం వచ్చిన వాళ్ళు నీ ఆఫీస్ ముందట ఆత్మహత్యలు చేసుకోవాలా? ఇది ఎక్కడి పద్ధతి? గా విశారదన్ మహారాజ్ గారిని, చిరంజీవులు గారిని, ఆయన మన జస్టిస్ ఈశ్వరయ్య గారిని వాళ్ళు గ్రామ గ్రామాన ప్రతి జిల్లా తిరుక్కుంటా ఒక్క ఇటుకే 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 పేర్చి ఇల్లు కట్టినట్టు ఎంత అద్భుతంగా వాళ్ళు ఉద్యమాన్ని నిర్మిస్తున్నారు. ఎస్సీ బీసీ ఎస్టీ అని ఒక జాక్ పెట్టి 42 రిజర్వేషన్ సంబంధించి ఎంత అద్భుతంగా వాళ్ళు ఒక ఉద్యమాన్ని కడుతున్నారు. ఉద్యమాన్ని కట్టరాక బ్రోకర్ మాటలతోటి, రోత మాటలతోటి మాట్లాడుకుంటా నేను 42% రిజర్వేషన్ కోసం, సాధన కోసం నేను ఫైట్ చేస్తున్నా అంటావు. ఇదే నని పద్ధతి? నువ్వు ప్రజల్లోకి రావాలి, తిరగాలి. అది పక్కన పెట్టి అన్యం పుణ్యం తెలియని ఒక డ్రైవర్ని ఈరోజు బలికొన్నావు. ఆ కుటుంబానికి పెద్ద దిక్కు కోల్పోయాళ్ళు. కాబట్టి మేమేం చేయదలుచుకున్నాం, మా మీద కేసులు పెడితే మాకేం పోయేది లేదు. నా మీద 14 కేసులు ఉన్నాయి, ఇదో 15 కేసు అవుతుంది. ఏమైతుంది? మా వాళ్ళు లేరా? ఇట్లా పోతే అట్లా తీసుకొస్తారు. నువ్వు పెట్టేటి అన్ని గాలికి ఎగిరిపోయే కేసులే, కానీ నీ మీద పెట్టాం, నీ షెడ్డి షెడ్డి ఊసిపోయే కేసు పెట్టాం నీ మీద. ఇప్పుడు ఈక్కోలేక పీక్కోలేక సత్తవు బిడ్డ. నేను తమాషాలు చేస్తావా? ఈ ఆడపిల్లల మీద పెడతావురా అవులే కేసులు? ఈ ఆడపిల్లలు ఇంత దూరం రావాలా?
నీతోటి చేసిన వాళ్ళు కదా రాములమ్మ గారు, నీతోటి చేసిన కదా నేను 10 టీవీలో కొలీగ్స్ మీద కేసులు పెడతావు నువ్వు. అంటే ప్రశ్నించొద్దు నువ్వెవడు, నువ్వు యేసు ప్రభువా, గౌతమ బుద్ధునివా, రామునివా? నువ్వు మనిషివే కదా. కాబట్టి తెలంగాణ సమాజానికి తెలవాల్సింది ఏంటంటే మానసికంగా ట్రాప్ చేస్తాను వీడు. ఆ గత ప్రభుత్వ విషయంలో కూడా మానసికంగా అనేక మందిని ట్రాప్ చేసిండు. ఇప్పుడు 42% అనే రిజర్వేషన్ విషయంలో కూడా మానసికంగా ట్రాప్ చేసి వాళ్ళని ఇట్లా ఆత్మహత్యలకు పురుగొల్పేలా చేస్తున్నాడు. కాబట్టి దీని మీద మేము ఇప్పుడే ఫిర్యాదు ఇచ్చినాం. అదే విధంగా పోలీస్ స్టేషన్ లో కూడా వీటి మీద కేసులు పెట్టబోతాం. తప్పకుండా సమగ్ర విచారణ జరిపి నిందితుడు ఎవరో ముద్దా ఎవరో తేల్చాలని మేము మీడియా సాక్షిగా ఈ ఉమెన్ రైట్స్ లో ఫిర్యాదు ఇచ్చి కోరుతున్నాం. Thank you, thank you so much.
Chintapandu Naveen alias Teenmar Mallanna ప్రశ్నించినందుకు కొంతమంది యూట్యూబ్ జర్నలిస్టుల మీద కేసులు ఫైల్ చేయమనని అలా పటయాన్లాగా చెప్తాడు. అయితే నేను ఇలా సూటి ప్రశ్నలు లీగల్గా అడుగుతున్నా, చాలా మంది వాళ్ళు ప్రశ్నలు అడిగిండ్రు. చింతపండు నవీన్ గారు, మీ ఆఫీస్ ముంగట ఈ కార్యక్రమం మొత్తం ఈ ఇష్యూ జరిగింది. మళ్ళీ ఇది అబెట్మెంట్ ఆఫ్ సూసైడ్ కిందికి తీసుకోవాలన్నా లీగల్గా ఏంది అని అనేది ఒక పెద్ద ప్రశ్న. ఎందుకు అని అంటే ఆ జాగల ప్రాక్సిమిటీ ఉన్నది నువ్వే, మళ్ళీ నువ్వు ఆఫీస్లో ఉన్నావా, నువ్వు ఆఫీస్లో లేవా? లాస్ట్ ఈశ్వరాచారి మీ ఆఫీస్లో ఎవరిని కలిసిండు? మీరు ఆయనని పిలిపించిండ్రా? ఆయనంతలా ఆయన వచ్చిండా? పిలిపిస్తే ఆయన మనస్తాపం సూసైడ్ చేసుకోవాల్సినంత కర్మ ఆయనకు ఎందుకు పట్టింది? బీసీ ఉద్యమము కేవలము కేవలము సూసైడ్ తోని జరుగుతుందా అంటే ఈడ ఈశ్వరాచారికి అండ్ బీసీలకు రెండు అవమానాలు జరిగినాయి. అంటే ఒకటేమో బీసీలను ఒక పావు చేసి వాళ్ళని సూసైడ్ చేపించే అబెట్మెంట్ అయిందా అన్నది ఫస్ట్ ఆరోపణ. రెండోది, ఇది లైమ్ లైట్లకు తీసుకొస్తానన్న జర్నలిస్టులను అవమానించడం అని అంటే బీసీలను రెండోసారి గట్టిగా అవమానించుడే అని అనేది రెండో ప్రశ్న. మూడోది, అంతగానం పంచాయతీ ఆడ నడుస్తుంటే అకార్డింగ్ టు the 39 CrPC ప్రకారము, సెక్షన్ ప్రకారము, I stand corrected with my data, అక్కడ ఉన్న నీ ఆఫీస్ స్టాఫ్ మళ్ళీ నువ్వు సూసైడ్ చేసుకోవడము నేరమే, సూసైడ్ చేపియడం కూడా ఇంకా పెద్ద నేరమే అది. సో మళ్ళీ ఇది పోలీసులకు ఎందుకు ఇన్ఫార్మ్ చేయాలి? ఈ ఫైర్ కి సోర్స్ ఏడికైనా వచ్చింది? పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏమైంది? ఇప్పటిదాకా దాని మీద చర్చనే జరుగుతలేదు. ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగింది అని అంటే దానికి పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేది, ప్రొసీజర్స్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటాయి, ఒక వినూత్నంగా ఉంటాయి. మళ్ళీ దాన్ని ఏమైంది? ఆయన వేసుకున్న డ్రెస్ ఏంది? ఆ వేసుకున్న డ్రెస్ ఫైర్ ని ఫ్లేర్ అప్ చేసిందా? నువ్వు చేసినావా, నువ్వు చేపించినావా అని చెప్పి ఎవరు మాట్లాడతలేరు. నీ ఆఫీస్ దగ్గర జరిగింది కాబట్టి అడుగుతున్నాం. మళ్ళీ దీని మీద పంచాయతీ ఎవరు చేస్తారు? అసలు పోలీసులను కూడా నేను అడుగుతున్నా, ఆ సీన్ ని మొత్తం సీల్ చేయాలా? ఇది ఒక అబెట్మెంట్ ఆఫ్ సూసైడ్ కిందకి కన్సిడర్ చేయాలా? అనుమానాస్పదంగా ఆయన మీద కేసు బుక్ చేయాల్సిందే. అఫ్ కోర్స్ ఆయన కూడా మంచిగా రావాలని మేము కూడా కోరుకుంటున్నాం. కాకపోతే ఇందులో ప్రధాన నిందితుడు ఎవరు ఉన్నారు అనేది పోలీసు వాళ్ళు పట్టాలి కదా. ఆ సీన్ ని మొత్తం సీల్ చేయాలి కదా. ఇన్వెస్టిగేషన్ కాకుండా సీసీ ఫుటేజ్లు తీయకుండా ఆయన సోఫాలో కూర్చోబెట్టి మాట్లాడు అని అనేది ఇది ఎక్కడనో ఒక ఫేవరెటిజం జరుగుతున్నది అని క్లియర్ కట్ గా కనిపిస్తున్నది. So I request that concern అన్నా, కాలు మీద కాలేసుకొని ఇట్లాంటివి మాట్లాడుతుంటే జర మాకే రాజ్యాంగబద్ధంగా కొంచెం జర డిఫరెంట్ అనిపిస్తున్నది. సో మేమేమంటున్నాం అని అంటే నువ్వు కూడా కడిగిన ముత్యం లెక్కనే జర బయటికి రావాలా, మళ్ళీ నువ్వు కడిగిన ముత్యం రా లేకపోతే బీసీలను కాలాంతకులు పంపించే కాల నాగువా అని అనేది ఆ దర్యాప్తు బయటికి రావాలా. సో నేను రెస్పెక్టివ్ ఏజెన్సీస్ ని కోరుతున్నా. Last but not the least ఏంటంటే అసలు సీసీటీవీ ఫుటేజ్లు ఈయన ఇయ్యకపోతే బయట దొరకయా? ఇంకొక గంభీరమైన ఆరోపణలు ఇలా మీడియా జర్నలిస్టులు, యూట్యూబ్ జర్నలిస్టులు ఏమని మాట్లాడుతున్నారంటే, ఏమన్నా ఎవిడెన్సులు సపరేషన్ చేసే యాక్టివిటీ జరుగుతుందా, ఎవిడెన్సులు ట్యాంపర్ చేసే యాక్టివిటీ జరుగుతుందా, ఇన్ని రోజులు అయిపోయినా యాక్చువల్ ఎవిడెన్సులు బయటికి ఎందుకు వస్తలేవు, నేను కొట్టినట్టు చేస్తా నువ్వు ఏడ్చినట్టు చేయి అనే తత్వం ఏమన్నా నడుస్తుందా అని అనేది లీగల్ క్వశ్చన్స్ ఇవన్నీ ఉన్నాయి. First question, fire of source of fire ఎందుకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈశ్వరాచార్య ఎందుకు వచ్చాడు? సెకండ్, ఏం మెంటల్ హరాస్మెంట్ కి గురైండు? థర్డ్, ఆయన సూసైడ్ చేసుకునేటప్పుడు మీ వాళ్ళు పోలీసు వాళ్ళకి ఎందుకు ఇన్ఫార్మ్ చేయలేదు? ఫోర్త్, సోర్స్ ఏడికైనా వచ్చింది? ఫిఫ్త్, సీన్ ఆఫ్ అఫెన్స్ ని సీల్ ఎందుకు చేయలేదు? సిక్స్త్, అలా భార్య వచ్చి మిమ్మల్ని మాట్లాడినప్పుడు కూడా మీరు ఎందుకు కనికరించలే? Last but not the least, complete గా ఎవిడెన్స్ ఎందుకు బయటకు వస్తలేదు? అది పెద్ద నేరం అవుతుంది.
సీన్ ఆఫ్ అఫెన్స్ ఏదో ఏది సీజ్ చేయాలని అది కూడా స్పష్టంగా చెప్పు.
మన ఆ ఏరియా కంప్లీట్ గా ఆయన
ఆ స్టూడియో అంతా సీజ్ చేయాలి, ఆ
ఆఫీస్ కూడా, స్టూడియో కూడా.
ఆఫీసు గీఫీసు స్టూడియో అది ఎక్కడ జరిగిందో అక్కడ కంప్లీట్ గా సీల్ చేయాల్సిందే.
స్టూడియో మొత్తం సీజ్ చేయాలి. అది.
And last but not the least ఏంటంటే బీసీలకు న్యాయం జరగలే. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే బీసీలకు రెండవసారి ఈశ్వరాచారి సూసైడ్ చేసుకున్నట్టు అయింది. ఇది ఒక దురదృష్టపు ఘటన. అన్నా నేను బీసీలకు కూడా ఒక చిన్న కోరిక కోరుతున్నా, బతుకుండి గెలుద్దాం, సూసైడ్ చేసుకొని కాదు. మీకేదన్నా ఉంటే టీడీఎంఐ మీకు రక్షణ నిలబడుతుంది, ఒక కవచ కుండలమై నిలబడుతుంది. టీడీఎంఐ మీకు సుదర్శన చక్రం అవుతుంది. జై హింద్, జై భారత్.